నమస్తే, welcome to four sides T V. నా పేరు శ్రియ. NEWS TWILIGHT బులెటిన్లో ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. మీ లాభం మీదే, ఎవరేమైనా ఓకే. medhak charch ప్రాంగణంలో గవర్నర్ ఆశీర్వదించిన చర్చ్ పెద్దలు. తులసిరెడ్డి వరుస విమర్శలు, ప్రజలపై అదనపు భారాలు పడతాయని జోస్యం. విశ్వ బ్రాహ్మణుల సమావేశం, రాజకీయ గుర్తింపు కోసం డిమాండ్. రాష్ట్ర గవర్నర్ జిష్ణుదేవ్ వర్మకు మెదక్ ఎంపీ రఘునందన్ రావు, ఎమ్మెల్సీ శేరి సుభాష్ రెడ్డి స్వాగతం పలికారు. వందేండ్ల ఘన చరిత్ర కలిగిన medhak charch ప్రాంగణం చర్చ్లో ప్రత్యేక ప్రార్థనలు చేసిన గవర్నర్ను చర్చ్ పెద్దలు ఆశీర్వదించారు. గవర్నర్ను స్థానిక M L A Rohit Rao, municipal chairman మర్యాదపూర్వకంగా కలిశారు. కూటమి ప్రభుత్వం బలపరిచిన ఎమ్మెల్సీ అభ్యర్థిగా ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ పోటీ చేస్తున్న సందర్భంగా గుంటూరులో స్థానిక వివాహ కన్వెన్షన్ హాల్లో ఏర్పాటు చేసిన పట్టభద్రుల ఆత్మీయ సమావేశం కార్యక్రమానికి గ్రామీణ అభివృద్ధి, కమ్యూనికేషన్స్ శాఖల కేంద్ర సహాయ మంత్రి డాక్టర్ పెమ్మసాని చంద్రశేఖర్ ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఎన్నికలలో మేధావులైన ఉపాధ్యాయులే కీలకంగా వ్యవహరిస్తారని, ఇటీవల జరిగిన ఎన్నికల్లో వైసీపీకి వెన్నులో వణుకు పుట్టేలా వాళ్లకి ఓటమి రుచి చూపించారని అన్నారు. రాష్ట్రంలో జరుగుతున్న అభివృద్ధి ప్రతి ఒక్కరూ గమనించాలని, గుంతలు పడ్డ ప్రతి రోడ్డును పూడుస్తారన్నారు. కేవలం ఆరు నెలల్లోనే అభివృద్ధిని సాధించిన ఘనత కూటమి ప్రభుత్వానికే సొంతమన్నారు.
ఎన్నికలంటే ఇద్దరు వ్యక్తుల మధ్య జరిగేటువంటి యుద్ధం కాదు, ప్రగతి బాటకు పట్టేటువంటి ఒక అద్దం. అలాంటి ఎన్నికల సంగ్రామంలో అత్యంత తెలివైన వారు ఎవరయ్యా అంటే ఉద్యోగస్తులు.
కాబట్టి మీకు మాకంటే కూడా ఎక్కువ తెలుసు ఎన్నికల విలువ. అంతకుముందు ఐదు సంవత్సరాల్లో మీరు ఏం జరిగిందో చూశారు. ఈరోజు ఉద్యోగస్తులు ఒక కంపెనీ అయినా ఒక రాష్ట్రం అయినా కూడా వాళ్ళ జీవితాలు బాగుండాలంటే ఆ కంపెనీ బాగుండాలి, రాష్ట్రం బాగుండాలి. వారు బాగుండాలంటే ఆదాయం పెరగాలి, ఆదాయం పెరగాలంటే ఇన్వెస్టర్స్ ఉండాలి, ఎకానమీ రొటేట్ అవ్వాలి, డబ్బులు ముందుకు వెళ్తూ ఉండాలి, అసెట్స్ వాల్యూస్ పెరగాలి. ఇవన్నీ పెరిగినప్పుడు రాష్ట్రానికి ఆదాయం వస్తుంది. రాష్ట్రానికి ఆదాయం వస్తే అది మీకు పంచుతారు. మరి గత ఐదు సంవత్సరాల్లో ఆదాయం తగ్గిపోయింది, మీకు ఐదు సంవత్సరాల్లో ఏమీ జరిగింది లేదు. ఈరోజు తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు రక్తాన్ని చిందించి పోరాడి ప్రతిపక్షానికి వెన్నులో వణుకు పుట్టేటువంటి అపజయాన్ని కల్పించారు. మళ్ళీ ఈ రోజున ఆరు నెలల్లో ఎలక్షన్స్ జరుగుతూ ఉన్నాయి. ప్రజాస్వామ్యంలో గవర్నమెంట్స్ వచ్చిన తర్వాత ప్రతి ఒక్కరికి కూడా న్యాయం చేయాలని ఎంతమంది అనుకున్నా కూడా ఎక్స్పెక్టేషన్స్ ఎక్కువ ఉన్నప్పుడు ఒకరు ఇద్దరికి వాళ్ళు అనుకున్న స్థాయిలో లేకపోయినా కూడా ఈరోజు రాష్ట్రంలో జరిగేటువంటి అభివృద్ధిని అందరూ కూడా గుర్తించాలి. గుంతల పడ్డ ప్రతి రోడ్డుని ఈరోజు పుడుస్తూ ఉన్నారు. గత ఐదు సంవత్సరాల్లో ఒక్క రోడ్డు వేసిన పాపాన పోలేదు. అమరావతిలో ఆగిపోయిన నిర్మాణాలన్నీ ఆకాశం వైపు ఆనందోత్సాహాలతో పైకి వెళుతూ ఉన్నాయి. ఈ రోజున గత ఐదు సంవత్సరాల్లో ఒక్క రైల్వే ప్రాజెక్టు తెచ్చినోడు లేడు, ఒక్క బ్రిడ్జి కట్టినోడు లేడు. అవన్నీ కూడా ఈ రోజున ఆరు నెలల్లో ముందుకు వెళ్తా ఉన్నాయి అంటే ఇది ఈరోజు ఒక మహర్షి లాంటి చంద్రబాబు నాయుడు గారి తపన, ఒక డైనమిక్ లీడర్ లోకేష్ బాబు గారి విదేశ యాత్రలు, ఇవన్నీ కలిస్తే ఈ రోజున రాష్ట్రం ఈ విధంగా ముందుకు వెళ్తా ఉంది. కాబట్టి వ్యక్తిగత ప్రయోజనాల కన్నా కూడా గ్రామాల్లో జరిగేటువంటి, పట్టణాల్లో జరిగేటువంటి, రేపు రాబోయే మీ తరాలకు జరిగేటువంటి అభివృద్ధిని గుర్తుపెట్టుకోవాలని మీ అందరి కోసం ఢిల్లీకి, గల్లీ నుంచి ఢిల్లీకి, అమరావతి నుంచి అమెరికాకి మీరు ఒక్క అడుగు వేస్తే మేము వెయ్యి అడుగులు వేస్తూ ముందుకు తీసుకు వెళ్తామని. అదేవిధంగా ఈరోజు ఆలపాటి రాజా గారు ఉన్నారు. ఐదు సంవత్సరాలు నిరంతరం కాలికి బలపం కట్టుకొని ప్రతి గ్రామాన తిరిగి తెలుగుదేశం పార్టీని అఖండ మెజారిటీతో గెలిపించడానికి తెనాలి శాసనసభ్యులుగా ప్రయత్నించడానికి చేశారు. అయినప్పటికీ ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు లేదు, మనం కూటమి భాగస్వామ్యంలో జనసేనకి ఇది ఇస్తున్నామంటే ఒక్క మాట కూడా మాట్లాడకుండా బాధని కంఠంలో దాచుకొని అహర్నిశలు కృషి చేసి ఆయన ఏ విధంగా తెనాలిలో చరిత్రలో లేని విధంగా యాభై ఐదు వేల మెజారిటీతో ఆ రోజున మమ్మల్ని గెలిపించారు. కాబట్టి తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకు కానీ, అదేవిధంగా ఆ తెనాలి నియోజకవర్గంలో ఈరోజు అధికారం అనుభవిస్తున్న జనసేన నాయకులకు కానీ ఒక మోరల్, ఒక ఎథికల్ రెస్పాన్సిబిలిటీ ఉంది. ఈరోజు ఆలపాటి రాజా గారిని అఖండ మెజారిటీతో గెలిపించాల్సిన అవసరం. కాబట్టి ఉద్యోగస్తులందరికీ మీరు జరిగే ప్రగతిని గుర్తుపెట్టుకొని మీ అండదండలు అందిస్తారని మీ నమ్మకాన్ని ఆలపాటి రాజా గారు ఒక బలమైన నాయకులు. ఎక్కడైనా ప్రజాస్వామ్యంలో ఒక బ్రిడ్జ్ రావాలన్నా, ఒక ఎయిర్పోర్ట్ రావాలన్నా బలమైన నాయకుడు ఉండి అధికారుల మధ్య కోఆర్డినేషన్ చేసుకుంటే మాత్రమే అది ముందుకు వెళ్తుంది తప్పించి బలహీనమైన నాయకుల వల్ల కొంతమందికి మంచి జరుగుతుందేమో కానీ ప్రజాస్వామ్యంలో మిగిలిన వర్గాలకి అంద
సంధ్యా థియేటర్ దగ్గర జరిగిన సంఘటనపై నిన్నటి అల్లు అర్జున్ స్పందనపై ఎంపీ చామల కిరణ్ కుమార్ రెడ్డి రియాక్ట్ అయ్యారు. అల్లు అర్జున్ రియల్ హీరోలా మాట్లాడలేదు, సినిమా హీరోలా స్క్రిప్ట్ తీసుకొచ్చి చదివిన విధంగా ఉందన్నారు. సినిమా కలెక్షన్స్ మీద ధ్యాస తప్ప ఏం జరిగిందని తెలుసుకునే ప్రయత్నం చేయలేదని దుయ్యబట్టారు. పైగా క్యారెక్టర్ దెబ్బతీశారు అనడం విడ్డూరంగా ఉందని ఎద్దేవా చేశారు.
అర్జున్ గారు, నిన్న మీరు హడావుడిగా మా ముఖ్యమంత్రి వర్యులు అసెంబ్లీ వేదికగా సంధ్యా థియేటర్లో జరిగినటువంటి వ్యవహారంపై మాట్లాడిన తర్వాత సినిమా ఇండస్ట్రీ తరపున మీరు ప్రెస్ మీట్ పెడుతుర్రు. ఎందుకంటే మీరు అందులో కీలకమైన వ్యక్తిగా మీ సినిమాకు మీరు వెళ్ళినప్పుడు అక్కడ ఒక నిండు ప్రాణము, నిండు ఈరోజు ఆ కుటుంబము, ఆ కుటుంబంలో మరో వ్యక్తి సీరియస్గా ఉన్న విషయాన్ని గుర్తు చేస్తూ నిన్న అసెంబ్లీలో మాట్లాడిన దానికి మీరు ప్రెస్ మీట్ పెడితే మేమందరం ఏమనుకున్నామంటే, మీరు ప్రెస్ మీట్ పెట్టి ముఖ్యమంత్రి గారు చెప్పింది వాస్తవము, రానున్న రోజుల్లో మేమంతా బాధ్యతగా వ్యవహరిస్తాము, తప్పిదం జరిగింది, తప్పిదం వల్ల ప్రాణాలు కోల్పోయినాయని చెప్పి ఒక మంచి సందేశాన్ని, ఒక సినిమా రియల్ హీరోగా సందేశాన్ని పంపిస్తారనుకున్నాం తప్ప, మీరు నిన్న ప్రెస్ మీట్లో మీరు ఒక నోట్ రాసుకొని వచ్చి మీరు ఒక రియల్ హీరోగా కాకుండా ఒక సినిమా హీరోగానే మీరు వ్యవహారం చేసినట్టుగా కనపడుతుంది. ఈరోజు కాంగ్రెస్ పార్టీ మీరు మూడేళ్లు కష్టపడి సినిమా తీసిరు, నష్టాలు జరగకూడదనే మీ షోకి ఎక్స్ట్రా మీరు అమౌంట్ పెట్టినా కానీ ఒప్పుకోవడం జరిగింది. కాంగ్రెస్ పార్టీ అన్ని వర్గాల ప్రజలను, అన్ని రకాల వ్యాపారవేత్తలను ఆదుకునే ప్రక్రియలనే ఈరోజు మీ సినిమాకు మీరు రేట్లు పెంచినా కానీ ముఖ్యమంత్రి గారు, సినిమాటోగ్రఫీ మంత్రి గారు ఒప్పుకున్నారు. కానీ ముఖ్యమంత్రి గారు ఏం చెప్పారు, రానున్న రోజులలో ఇట్లాంటి ప్రీమియర్ షోస్ వేసినప్పుడు బాధ్యతగా ఉండాలి, ఇలాంటి జరగ జరగకుండా చూసుకోవాల్సిన అవసరం ఉంది, లేదా నేనున్నన్ని రోజులు ఇలాంటి వాటికి పర్మిషన్ ఇయ్యనని కూడా చెప్పిండు.
అది ఆయన పర్సనల్ ఉద్దేశం కాదు, ప్రజలను ఉద్దేశించుకొని మాట్లాడుతుండు. అక్కడ ప్రతిపక్షాలు ఉన్నాయి, అక్కడ ఎంఐఎం పార్టీ వాళ్ళు అడిగిన ప్రశ్నకు సమాధానం చెప్తూ ఈ విషయాన్ని ఆయన మాట్లాడినప్పుడు మీరు ప్రెస్ మీట్ పెట్టి, అవును ఆ రోజు మీరు సినిమా థియేటర్లో ఉన్నప్పుడు బయట అంబులెన్స్ ఎందుకు వచ్చింది, ఏం జరిగిందని తెలుసుకోకుండా మీరు టోటల్ సినిమాని చూడటం జరిగింది, ఇంటికి పోవడం జరిగింది. నెక్స్ట్ డే మార్నింగ్ దాకా నాకు ఆ విషయం తెలవడం చెప్పడంతో మాకు అర్థమైపోయింది మీ సినిమా ఎంత కలెక్షన్ చేస్తుంది అన్న ఇంట్రెస్ట్ మీద మీ జాస ఉంది తప్ప నేను పోయిన దగ్గర ఏం జరిగిందని తెలుసుకునే ప్రయత్నం చేయలేదు. మీరు ఇంకా నేను తర్వాత తెలిసిన తర్వాత పోలీస్ స్టేషన్కి పోదాము లేకపోతే హాస్పిటల్కి పోదామంటే లీగల్ మ్యాటర్స్ అడ్డొచ్చినాయని చెప్తుర్రు. ఒక రియల్ హీరోగా మీరు మాట్లాడినట్టు లేదు, ఒక స్క్రిప్ట్ను తీసుకొని ఆ స్క్రిప్ట్ను చదివినట్టుగా ఉంది. మీరు ఏం సందేశం పంపిద్దాం అనుకుంటుర్రో ప్రజలకు మీకే క్లారిటీ లేకుండా నిన్న మీరు ప్రెస్ మీట్ పెట్టిర్రు. డెఫినెట్ గా ఇది వేరే హీరోలు కానీ వేరే పొలిటీషియన్స్ కానీ వేరే ఎవరైనా ఈ రాష్ట్రంలో ఇది ఒక ఎగ్జాంపుల్. మనం ఎక్కడికన్నా పోయినప్పుడు ఒక బాధ్యతగా ఉండాలి, మన వల్ల ప్రజలకు నష్టం జరగొద్దు అన్న ఒక సందేశాన్ని ముఖ్యమంత్రి గారు పంపించినప్పుడు మీరు నన్ను హ్యూమిలియేట్ చేసిండు.
చంద్రబాబు ప్రభుత్వం అధ్వానంగా తయారైందని రాజ్యసభ మాజీ సభ్యుడు ఏపీసీసీ ముఖ్య అధికార ప్రతినిధి డాక్టర్ ఎన్ తులసిరెడ్డి విమర్శించారు. అధికారంలోకి వచ్చిన ఆరు నెలల్లోనే ప్రజలను అనేక విధాలుగా ఇబ్బంది పెట్టడం ప్రారంభించిందని అన్నారు. సర్దుబాటు ఛార్జీల పేరుతో విద్యుత్ వినియోగదారులపై పదిహేను వేల నాలుగు వందల ఎనభై ఐదు కోట్ల అదనపు భారం మోపిందన్నారు. జనవరి ఒకటవ తేదీ నుంచి గ్రామాలు, పట్టణాలు, నగరాలలో భూములు, నివాస, వాణిజ్య భవనాలు, అపార్ట్మెంట్లు, ప్లాట్లపై దాదాపు ఇరవై శాతం రిజిస్ట్రేషన్ ఛార్జీల పెంపు భారం మోపబోతోందన్నారు. పట్టణాలు, నగరాలలో మంచినీటి సరఫరా మీద యూజర్ ఛార్జీల భారం త్వరలో మోపబోతోందన్నారు. ఐదు శాతానికి మించి జీఎస్టీ స్లాబ్లలో ఉన్న వస్తువుల రవాణాపై ఒక శాతం వరద సెస్ విధించాలని రాష్ట్ర ప్రభుత్వం రాజస్థాన్లో జరిగిన జీఎస్టీ యాభై ఐదవ కౌన్సిల్ సమావేశంలో ప్రతిపాదించిందన్నారు. తద్వారా ప్రజలపై అదనపు భారం మోపబోతోందన్నారు. గండికోట రిజర్వాయర్ కింద కొండాపురం, ముద్దనూరు మండలాల్లో ఇరవై రెండు గ్రామాల ముంపునకు గురి అవ్వగా ఇంకా కొంతమందికి నష్టపరిహారం అందలేదన్నారు. జిల్లాలో వారికొండ సాగర్, సర్వరాయ సాగర్ తదితర ప్రాజెక్టుల కింద ఉప కాలువలు, పంట కాలువలు లేని కారణంగా ఆయకట్టుకు సాగునీరు అందడం లేదని, దీనిపై ప్రభుత్వం దృష్టి సారించాలని తులసిరెడ్డి డిమాండ్ చేశారు.
ప్రభుత్వం బాధుడు ప్రభుత్వంగా, వీర బాధుడు ప్రభుత్వంగా తయారు కావడం చాలా దురదృష్టకరం, శోచనీయం. అధికారంలోకి వచ్చిన ఈ ఆరు నెలల కాలంలోనే అనేక విధాలుగా చంద్రబాబు ప్రభుత్వం ప్రజలను బాధడం జరిగింది.
విద్యుత్ సర్దుబాటు ఛార్జీల పేరుతో విద్యుత్ వినియోగదారుల మీద పదహైదు వేల నాలుగు వందల ఎనభై ఐదు కోట్ల రూపాయలు అదనపు భారం మోపింది. అంతా ఇంత కాదు, పదహైదు వేల నాలుగు వందల ఎనభై ఐదు కోట్ల రూపాయలు అదనపు భారం మోపింది. ఇది ఒకటి. ఇక రెండవది రిజిస్ట్రేషన్ ఛార్జీల పెంపు. గ్రామాలు, పట్టణాలు, నగరాలలో అటు భూములు, ఇటు నివాస భవనాలు, వాణిజ్య భవనాలు, అపార్ట్మెంట్లు, ప్లాట్ల మీద జనవరి ఒకటవ తేదీ నుంచి దాదాపు పదహైదు నుంచి ఇరవై శాతం వరకు రిజిస్ట్రేషన్ల పెంపు ద్వారా అదనపు భారం మోపబోతా ఉంది. ఇది రెండవది. ఇక మూడవది, పట్టణాలు, నగరాల్లో మంచినీటి సరఫరాకు సంబంధించి యూజర్ ఛార్జెస్ విధించబోతా ఉంది. ఇది మూడవది. నాలుగవది, నిన్న రాష్ట్ర ఆర్థిక శాఖ మంత్రి పయ్యావుల కేశవ్ గారు రాజస్థాన్లోని జైసల్మీర్లో జరిగినటువంటి జిఎస్టి యాభై ఐదవ కౌన్సిల్ సమావేశంలో ఒక ప్రతిపాదన చేశాడు. ఆంధ్రప్రదేశ్లో ఐదు శాతం మించి జిఎస్టి ఉన్న రవాణా వస్తువులపై ఒక శాతం వరద సెస్సు విధించే అవకాశం ఇవ్వాలని ఆయన ప్రపోజల్ పెట్టడం జరిగింది. అంటే ఒక శాతం వరద సెస్సు రాబో రోజుల్లో ఆంధ్రప్రదేశ్ ప్రజలపై భారం మోపబోతా ఉంది. కాబట్టి ఈ విధంగా ఈ ఆరు నెలల కాలంలోనే అనేక విధాలుగా ప్రజలను చంద్రబాబు ప్రభుత్వం బాధడం జరుగుతూ ఉంది. అంటే స్వర్ణాంధ్ర అంటే ఇదేనా? వికసిత ఆంధ్రప్రదేశ్ అంటే ఇదేనా? ఆరోగ్య ఆనంద సంపద ఆంధ్రప్రదేశ్ అంటే ఇదేనా? హెల్తీ వెల్తీ హ్యాపీ ఆంధ్రప్రదేశ్ అంటే ఇదేనా? సంపదను సృష్టించడం అంటే ప్రజలను బాధడమేనా? కాబట్టి ఈ ఆరు నెలల కాలంలోనే చంద్రబాబు ప్రభుత్వం, టీడీపీ కూటమి ప్రభుత్వం ఇది ప్రజారంజక ప్రభుత్వం కాదు, ప్రజా పీడిత ప్రభుత్వంగా ముద్ర వేస్తుంది. ఇక రెండవ అంశం గండికోట ప్రాజెక్ట్. ఈరోజు రాష్ట్ర సాగునీటి శాఖ మంత్రి రామానాయుడు గారు గాలేరు నగరి సుజల స్రవంతిలో అంతర్భాగమైనటువంటి కడప జిల్లాలో ఉన్న గండికోట ప్రాజెక్టును సందర్శించడం చాలా సంతోషం, హర్షణీయం. కానీ కేవలం సందర్శిస్తానే సరిపోదు. పుల్లన్న పులివెందుల సంతకు పోను పోయాడు, రాను వచ్చాడు ఒట్టి చేతులతో అంటే ఉపయోగం లేదు.
కొన్ని నిర్దిష్టమైన కార్యాచరణ ప్రారంభించాలి. గండికోట రిజర్వాయర్ ముంపు కింద జమ్మలమడుగు నియోజకవర్గంలో కొండాపురము, ముద్దనూరు మండలాలలో ఇరవై రెండు గ్రామాలు గండికోట రిజర్వాయర్ కింద ముంపు అయినాయి. ఆ ముంపు గ్రామ బాధితులకు వాసులకు ముంపు గ్రామ వాసులకు ఇంకా చాలామందికి పరిహారం అందలేదు. కొన్ని సంవత్సరాలు అయింది, దశాబ్దాలు అవుతుంది, ఇంకా అందలేదు. కాబట్టి ఇమ్మీడియట్గా ఇంకా ఎవరికైతే ముంపు వాసులకు పరిహారం అందలేదో వారికి పరిహారం చెల్లించాల్సిన బాధ్యత రాష్ట్ర ప్రభుత్వాది ఉంది. దాని మీద రామానాయుడు గారు దృష్టి కేంద్రీకరించాలి. ఇక రెండవది, ఇంతవరకు రిజర్వాయర్స్ మాత్రమే పూర్తయ్యాయి, అవి కూడా కాంగ్రెస్ హయాంలో పూర్తయినట్టే. మిగతా కాలువలు కానీ, పంట కాలువలు కానీ, ఉప కాలువలు కానీ ఏమి లేవు. అటు సర్వాయి సాగర్ కింద కానీ, ఇటు వామికొండ సాగర్.
నెల్లూరు నగరంలోని కామాటి వీధి కృష్ణా మందిరంలో నెల్లూరు జిల్లా విశ్వబ్రాహ్మణ సంఘం ఆత్మీయ సమావేశం నిర్వహించారు. రాష్ట్ర ప్రధాన కార్యదర్శి గోకవరం శ్రీను, రాష్ట్ర క్రమశిక్షణా సంఘం చైర్మన్ మేడా ప్రసాద్, రాష్ట్ర మహిళా అధ్యక్షురాలు కల్లూరు శ్రీవాణి. ఈ కార్యక్రమంలో రాష్ట్ర కార్యవర్గ సభ్యులు శారద, జిల్లా అధ్యక్షురాలు ఖజానా వెంకటశేషయ్యచారి మరియు జిల్లా కార్యవర్గ సభ్యులు పాల్గొన్నారు.
ఈరోజు పిఎం విశ్వకర్మ యోజన అనే స్కీము మన భారత ప్రధాని మోడీ గారు పోయిన సంవత్సరం ఆవిష్కరించారు. ఆ స్కీము ద్వారా చేతి వృత్తిదారులందరికీ కూడా అనేక రకాలమైనటువంటి పనిముట్లు ఉచితంగా అందజేస్తా ఉంది. ఆ పనిముట్లు కూడా ఈ రోజు అందజేసే పంపిణీ కార్యక్రమం కూడా ఈరోజు జరుగుతా ఉంది. అదేవిధంగా ప్రతి ఒక్క చేతి వృత్తిదారులకు కూడా బెనిఫిషరీకి లక్ష రూపాయల నుంచి మూడు లక్షల రూపాయల దాకా కూడా లోన్ ఇచ్చే అవకాశం ఉంది. లోన్ కూడా తీసుకున్న వాళ్ళు కూడా చాలా మంది వస్తున్నారు. అదేవిధంగా ఈ మధ్య కాలంలో ఈ నెల్లూరు జిల్లాలో పిఎం విశ్వకర్మ యోజన స్కీమ్ ని చాలా వెనకబాటు పడి ఉంది. ఆ విషయంగా నేను పిఎం విశ్వకర్మ యోజన ఇంప్లిమెంటేషన్ కమిటీలో కూడా ప్రస్తావన చేయడం జరిగింది. దాని ద్వారా కలెక్టర్ గారు, డిఐజీ, జిఎం గారు వీళ్ళందరూ కూడా ప్రస్తావన తీసుకొచ్చి ఖచ్చితంగా మీ అందరికీ న్యాయం చేస్తాం, తొందరలో అందరికీ వచ్చేటట్లు కూడా మా వంతు కృషి మేము చేస్తాము, మీ అందరూ కూడా సంబంధించినటువంటి అప్లికేషన్లు కూడా తీసుకురండి అని చెప్పి వారు చెప్పడం, వారి గురించి కూడా ఖచ్చితంగా మన వాళ్ళందరం కూడా ఈరోజు పిలిపించుకొని, మన రాష్ట్ర సంఘ పెద్దలను పిలిపించుకొని, మా సోదరులందరూ కూడా పిలిపించుకొని ఆ అప్లికేషన్లు కూడా తీసుకొని వారికి తొందరలో అందజేసే కార్యక్రమం ఉంటుంది.
రాష్ట్రంలో అందరికంటే దారుణంగా ఎక్కువగా మోసపోతుంది, దగా గురవు గురవుతుంది కూడా రాష్ట్రంలో ఉన్నటువంటి విశ్వబ్రాహ్మణులని మేము రాష్ట్ర సంఘం తరఫున చాలా స్పష్టంగా విశ్వసిస్తున్నాం. ఎందుకంటే మరి గతంలో చూసుకున్నా ఇప్పుడు దాకా చూసుకున్నా ఎక్కడ కూడా గతంలో మెడ్రాస్ గవర్నమెంట్ లో ఉన్నప్పుడు మాత్రం ఒక ఎమ్మెల్సీగా అప్పుడు గణాల రామ్మూర్తి గారు పనిచేయడం జరిగింది. అప్పటి నుంచి ఇప్పటిదాకా జనాభా దామాషా ప్రకారం చూసుకున్నా కూడా ఎక్కడా కూడా మాకు ఒక్క ఎమ్మెల్సీ కానీ ఒక ఎమ్మెల్యే కానీ ఇచ్చిన పరిస్థితి అయితే కనపట్లేదు. మేము ముఖ్యమంత్రి గారిని, డిప్యూటీ సీఎం గారు పవన్ కళ్యాణ్ గారిని కోరుకునేది ఏంటంటే, మాకు రాబోయే రోజుల్లో కనీసం ఒక ఎమ్మెల్సీగా అవకాశం, ఒక రెండు ఎమ్మెల్సీలు కానీ ఒక ఎమ్మెల్సీగా కానీ అవకాశం కల్పించాలని రాష్ట్ర సంఘం తరఫున వారికి విజ్ఞ విజ్ఞప్తి చేస్తూ, రిక్వెస్ట్ చేస్తూ కోరుకుంటున్నాం. అట్లు కాని పక్షంలో ఏదైనా మాకు ఒకవేళ చూస్తాం, వేచి చూస్తాం, ఒక రెండు మూడు పర్యాయాలు చూస్తాం. వేచి చూసిన తర్వాత ఈ రాష్ట్ర సంఘాన్ని అంతా కూడగట్టి చలో అసెంబ్లీ కానీ, చలో కలెక్టరేట్, చలో సెక్రటరేట్ కానీ ముట్టడించే కార్యక్రమాలు అయితే మేము చేయడానికి ప్లాన్ చేసుకుంటున్నాం. కాబట్టి అంత దాకా రాష్ట్ర ప్రభుత్వం వారు తెచ్చుకోకుండా మాకు సగౌరవంగా గౌరవిస్తారని, కొన్ని విషయాల్లో గౌరవిస్తున్నారని చెప్పేసి మేము అనుకుంటున్నాం. అలాగే ముఖ్యంగా మేము తెలియజేయాల్సింది ఏంటంటే, మరి ప్రధానమంత్రి గౌరవనీయ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు విశ్వకర్మల పట్ల ఎంతో విశ్వసనీయత చూపిస్తూ వారికి పిఎం విశ్వకర్మ అనే యోజన పెట్టి వారికి ద్వారా వీ యొక్క ఎవరైతే లబ్ధిదారులు ఉంటారో వాళ్ళకి నేరుగా ఈ పిఎం విశ్వకర్మ ద్వారా మరి పనిముట్లు మీరు చూస్తూనే ఉన్నారు, ఆ పనిముట్లు కూడా వారు ఇవ్వటం జరుగుతుంది. అలాగే జన్ధన్ యోజన పథకం ద్వారా మరి విశ్వకర్మలకి, చేతి వృత్తిదారులకు కూడా మరి పథకాలు ఇచ్చి డబ్బులు కూడా సహాయం చేయడం జరుగుతుంది. ఈ విషయాలన్నింటినీ కూడా మేము స్వాగతిస్తున్నాం. కాకపోతే రాబోయే రోజుల్లో దేశం మొత్తం మీద ఉన్న విశ్వబ్రాహ్మణుల్ని, విశ్వకర్మలంతా కూడా మీరు గుర్తించి రాష్ట్రంలో, కేంద్ర ప్రభుత్వంలో కూడా మాకు సముచిత స్థానం కల్పించాలని, రాబోయే మా యొక్క సమస్యల్ని ఆ అసెంబ్లీ వేదికగా మరి పార్లమెంట్ వేదికగా చర్చించాలని, దాని మీద అవకాశం కల్పిస్తారని రాష్ట్ర సంఘం.
పశ్చిమ గోదావరి జిల్లా వీరవాసం మండలం నందమూరి గరువు గ్రామంలో వేంచేసి ఉన్న శ్రీ భక్తాంజనేయ ఆలయం యాభై తొమ్మిదవ వార్షికోత్సవాన్ని భీమవరం ఎమ్మెల్యే పులపర్తి రామాంజనేయులు లాంఛనంగా ప్రారంభించారు. మహిళా భక్తులు మాట్లాడుతూ వార్షికోత్సవం ఊరంతా పెద్ద పండగలా పదమూడు రోజులు జరుపుకుంటామని, మేళ తాళాలతో ఆంజనేయ స్వామి వేషధారణలతో మహిళలు డబ్బు బృందాలతో ప్రత్యేక ఆకర్షణగా నిలిచిందని అన్నారు. భక్తులకు కోరిన కోరికలు తీరుతాయని నమ్మకంతో దూర ప్రాంతాల నుండి దర్శించుకోవడానికి వస్తారని, ఈ వార్షికోత్సవాలకు ఈ ఊరిలో పుట్టిన పిల్లలు, పెద్దలు, ఆడవాళ్లు అందరూ వచ్చి ఉత్సవాల్లో పాల్గొంటారని అన్నారు. ఇరవై ఐదవ తారీఖున జరిగే అఖండ ఉన్న సమారాధనకు వేలల్లో భక్తులు వచ్చే అవకాశం ఉందని అంచనా వేస్తున్నామని, దూర ప్రాంతాల నుండి వచ్చే భక్తులకి అన్నప్రసాదాలు ఏర్పాటు చేయడం జరిగిందని తెలిపారు.
మా నందమూరి గారు నా పుట్టినిల్లు. మేము ఇక్కడ ఎప్పటి నుంచి యాభై తొమ్మిదో వార్షికోత్సవం అండి. ఎప్పుడు ఆంజనేయ స్వామి తలుసుకుందే మేము ఏ పెళ్ళి కానీ ఏమీ చేయమండి. ఎనభై ఆరులో వరదలు వచ్చినాయండి. వరదలు వచ్చిన రైలు గేట్ సంరక్షణ కానీ ఇటు ఏరవాసరం దాటి కానీ ఇలా వరద నీరు లోనకి రాలేదండి. మా ఊరోళ్ళు ఎక్కడికి కదలలేదండి. చుట్టుపక్కల అందరూ భీమవరం ఇంకా ఇంకా బోల్డు దూరాలు వెళ్ళిపోయారండి. మేము అడుగు దాటి అలా వెళ్ళలేదండి. చుట్టూ ములిగింది కానీ ఆంజనేయ స్వామి గుడి కానీ నందమూరి గారు కానీ ఏమీ ముడగలేదండి. సంక్రాంతి కన్నా మాకు ఇదే ఎక్కువ అండి. పదమూడు రోజులు ఇక్కడే ఉంటామండి. చుట్టాల పట్టాలతో కలకలలాడుతుందండి. ఎవరికి ఏ హాని జరగదండి. మంచి మంచి ప్రోగ్రాంలు చేస్తారండి. పెద్ద పెద్ద సినిమా యాక్టర్లు వస్తారు, ఎంతో బాగా చేస్తారండి. అంతకంతే అభివృద్ధి చెందుతుంది. అయినా సరే ఎవ్వరో ఇంత అపకారం కానీ ఎవరికైనా చిన్న గాయం కానీ తగలదండి. అన్ని కమిటీ వాళ్ళు కూడా బాగా చేస్తారండి. ఇక్కడ వాళ్ళందరూ అందరూ ఒక మాట మీద ఉండి అంతా బాగా చేసుకుంటారండి. అంతకంతకే ఎక్కువ అభివృద్ధి చెందుతుంది. ఇది మాకు పండగ అండి, మామూలు పండగ కాదండి. అసలే ఏ ఊరికి ఏ పండగ వచ్చినా కానీ ఇది దీన్ని మించిన పండగే లేదండి మాకు.
మాకు ఆంజనేయ స్వామి అంటే చాలా నమ్మకం. మేము గుళ్ళోకి వెళ్ళి ఏ పని ఏ పని మొదలెట్టాలని ముందు గుళ్ళోకి వెళ్ళి ఆ దేవుడి కొబ్బరికాయ కొడతా కానీ మొదలు పెట్టమండి. ఏదైనా సరే శుభకార్యమైనా ఏదైనా సరే జయంగా జరుగుతుంది.
ఇవే NEWS TWILIGHT updates. చూస్తూనే ఉండండి four sides TV.